వికలాంగులకి ఈ రాష్ట్ర ప్రభుత్వము ఖచ్చితంగా అన్యాయం చేసింది. ఎందుకంటే అసలు 2012 నుంచి వస్తున్న ఒక సిస్టర్కి ఇంటి దగ్గర రోజు చూస్తాను నేను, వికలాంగుల పెన్షన్ని ఆమె పుట్టుకతోనే వికలాంగురాలుగా పుట్టింది. తల్లిదండ్రులు ఇంకా పిల్లలు వద్దనుకుని ఆమెను జాగ్రత్తగా చూసుకున్నారు. అప్పటి నుంచి కూడా ఆమె వికలాంగుల పెన్షన్ వస్తుంది. కాళ్ళు రెండు కూడా పనిచేయవు, వీల్ చైర్లోనే ఉంటుంది. అయితే ఆమెకి పూర్తిగా 85% వికలాంగురాలుగా సదరన్ సర్టిఫికెట్ ఇచ్చారు. అదేవిధంగా ఆమె తల్లిదండ్రులు కూడా ఆ పెన్షన్తో అప్పుడు 6,000 వస్తుంది, పెరిగాక కొంచెం ఆసరాగా ఉంది. తండ్రి ఏమో కూలి పనికి వెళ్తాడు, తల్లి కూలి పనికి వెళ్తుంది. వాళ్ళు వృద్ధులు అయిపోతున్నారు. ఈ టైంలో వాళ్ళకి ఆసరాగా ఉన్న టైంలో ఆమెకి వికలాంగుల పెన్షన్ తీసేశారు. అలాగే నాకు ఒకరు ఫోన్ చేసి, మా అమ్మాయికి వికలాంగుల పెన్షన్ 20 సంవత్సరాల నుంచి వస్తుందండి, ఆమెకు కూడా వికలాంగుల పెన్షన్ తీసేశారని చెప్పారు. ఈ విధంగా చేయడం వల్ల అసలు డాక్టర్లు కానీ అధికారులు కానీ అసలు ఏం చేశారు, సర్వే ఎలా చేశారు? అసలు ఉన్నాయి బోగస్ పెన్షన్స్ ఉన్నాయి, నేను కాదంటలేదు. సరిగ్గా అవయవాలన్నీ ఉండి కూడా పెన్షన్ రాయించుకున్న దరిద్రులు ఉన్నారు, నాకు తెలుసు. గ్రౌండ్ రిపోర్ట్ నేను చేస్తున్నాను, బయట పెడతాను. వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసే సాహసం చేయలేదు, నేను చూశాను. ఎందుకంటే రాజకీయ పలుకుబడి ఈ విధంగా ఉంటుంది. బోగస్ పెన్షన్స్ అనేవి ఖచ్చితంగా తీసేయాలి, అది నేను కూడా ఒప్పుకోను. అన్యాయం జరిగితే బోగస్ పెన్షన్స్ ఖచ్చితంగా ఏరివేయాలి. అయి దాంతోపాటు అర్హులైన వాళ్ళకి ఎందుకు పెన్షన్స్ తీసారో అర్థం కావట్లేదు. నిజంగానే వీళ్ళిద్దరికీ నేను నాకు ఫోన్ చేసిన ఆవిడికి మా ఇంటి దగ్గర సిస్టర్ని ఎండిఓ ఆఫీస్కి తీసుకెళ్ళి, మండల ఆఫీస్కి తీసుకెళ్ళి వాళ్ళు చూపించి ఇది పొజిషను ఇది పొజిషను అని చెప్పి ఒక లెటర్ రాసి దగ్గరుండి నేను చేయించాను. ఆ ఇద్దరికైతే నేను చేయించాను. చాలామంది నాకు ఫోన్ చేస్తున్నారు, మధుశేఖర్ గారు ఇది పరిస్థితి, మాకు ఇలా అర్హులైనా కూడా మేము పెన్షన్స్ తీసేశారు, అసలు ఎలా సర్వే చేశారో మాకు అర్థం కావట్లేదు అంటున్నారు. అయితే నేను ఇద్దరికైతే చేయించగలను, కానీ అంతమందికి ఎలా చేయగలను? సో ప్రభుత్వం వెంటనే స్పందించాలి. అసలు ఎలా తప్పిదం జరిగింది, అసలు ఏం జరిగింది అనేది ఒకసారి సరి చూసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేస్తుంది. అదేవిధంగా పెన్షన్స్ తీసేస్తారు కదా, వీళ్ళంతా రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్తున్నారు. వాళ్ళేమో అక్కడ కొంతమంది నాయకులు కాసులకి కకృతి పడుతున్నారు, మరికొంతమంది నువ్వు పార్టీ ఫీలింగ్ చూపిస్తున్నావు, నువ్వు వైసీపీయా టీడీపీయా ఇలా రకరకాలుగా మాట్లాడుతున్నారు. చాలా అసహ్యంగా. అంటే అర్హులయ్యుండు కూడా వికలాంగుల పెన్షన్ తీసేసి ఈ రాజకీయ నాయకుల పలుకు మధ్యలో కల్పించుకుని ఇలా చేయడం ఎంతవరకు సబబం? అసలు దయించి ఒక్కసారి పార్టీ పెద్దలందరూ దృష్టి పెట్టి ఆలోచించి అర్హులైన వారికి పెన్షన్ ఇవ్వాలి, లేకపోతే ప్రభుత్వానికే చెడ్డ పేరు వస్తుంది.
ఇద్దరు అయ్యా వికలాంగుల పిల్లలు, ఒక పిల్ల చనిపోయింది, ఇంకొక పిల్లేనయ్యా. ఆ పిల్ల పింఛను రాకుండా తీసేసారు. మరి ఇది న్యాయమేనా చెప్పండి? మీ ప్రభుత్వం వచ్చినాకనే నాయన మాకు ఇట్లా అన్యాయం అయిపోయింది. అంతకుముందు చిన్న ప్లాన్ చేస్తుంది అయ్యా మాకు. ఇప్పుడు ఆ పిల్లని కనిపెట్టుకుని ఆ తల్లి ఉంటుంది, మరి వాళ్ళు ఏం తినాలా చెప్పండి? కావాలని చేశారా లేదంటే ఎందుకు ఇట్లా చేసింది మీరు? కావాలని గెలిపించినందుకు ఇదా మాకు చేతులు చేసింది చెప్పండి. ఏదో న్యాయం చేయండి ఆ పిల్లకి, లేకపోతే మేము చేసేది ఏముంటది? ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుంది ఆ పిల్లకి? ఇప్పుడు ఎన్ని సంవత్సరాలని? ఒక పిల్ల చనిపోయింది, ఒక పిల్ల ఉంది. ఆ పిల్లని కనిపెట్టుకుని తల్లి ఉంటుండే, ఇద్దరు అయిపోలేనాయా కదా.
ఇద్దరు హ్యాండిక్యాప్ పిల్లలే.
అట్లా చేశారా ఎందుకు? మేమేం చేసాము? గెలిపించిన నేరానికి ఇదా మాకు శిక్ష.
సార్, నాకు 200 వచ్చినప్పటి నుంచి పెన్షన్ వస్తుంది సార్. ఇప్పుడు సడన్గా నోటీస్ ఇచ్చి తీసేస్తున్నారు సార్.